నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను వేప నూనె ఎలా ఇంట్లో తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఈ వేప నూనె నేను రెండు రకాలుగా తయారు చేసుకున్నానండి. గింజలతో, వేప గింజలతో తయారు చేసుకున్నాను, వేప ఆకుతో కూడా నేను తయారు చేసుకున్నాను. రెండు రకాలుగా నేను వేప నూనె తయారు చేసుకున్నాను. మన మొక్కలకి ఈ వేప నూనె చాలా ఔషధంగా పనిచేస్తుందండి. అందువల్ల నేను ఈ బయట కొంటే కాస్త ఎక్కువ రేటు ఉంటుంది కదా, ఈ విధంగా చేసుకుంటే అని చెప్పి నేను ఆలోచన చేసి నేను ఈ విధంగా నేను వేప నూనె ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఈ వేప నూనె తయారు చేసుకోవడం చాలా కష్టపడాల్సి వచ్చిందండి. నేను వేప గింజలు రెడీ చేసుకోవడం, అవి ఎండబెట్టుకోవడం, కడిగి ఎండబెట్టడం, ఇలాగా ఈ ప్రాసెస్ నాకు దాదాపు 10 రోజుల పైన పెట్టిందండి. ఇప్పుడు నేను వేప నూనెని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ రెండు రకాల పద్ధతిలో చేసి చూపిస్తానండి. వేప గింజలతో నేను ఇప్పుడు neam oil రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ చెట్టు నుండి నేను వేప గింజలు సేకరించి ఒక 2 రోజుల పాటు సేకరించాల్సి వచ్చింది. సేకరించి ఇవన్నీ ఎండబెట్టి నేను ఏ విధంగా చేసానో చూపిస్తాను రండి. వేప చెట్టు నుంచి రాలిన పళ్ళు అండి, వేప పళ్ళు ఇవి. పళ్ళు అయిపోయినాయి తెచ్చి నేను 2 మగ్గులు తెచ్చుకొని ఇలాగ ఉంచుకున్నాను. తెచ్చి శుభ్రం చేసుకొని ఒక రోజంతా నీటిలో నానబెట్టానండి. నానబెట్టి అప్పుడు జిగురుగా వస్తుంది కదా, రసం అంతా తీసేసాను. తొక్కలన్నీ తీసేసి గింజలు 2 రోజుల పాటు ఎండబెట్టుకున్నానండి. ఆ తర్వాత తొక్కలు రసం కూడా నేను మళ్ళీ మొక్కలకు వేసేసుకున్నాను. ఇలాగ ఎండబెట్టుకుని శుభ్రంగా నేను రెడీ చేసుకున్నానండి. అదిగోండి ఆ గింజలు, ఇదిగో మగ్గులో వేసున్నాను. 4 రోజులు ఎండబెట్టానండి. చక్కగా గింజలు చక్కగా ఫ్రెష్గా రెడీ అయిపోయినాయి. వీటిని నేను ఈ గింజలతో నేను ఇప్పుడు వేప నూనె రెడీ చేస్తాను. అదే విధంగా చేస్తాను, చూపిస్తాను రండి. ఈ విధంగా నేను గింజలు తీసుకుని ఈ కలవరాయి ఉంది కదా, ఈ కలవరాయిలో నేను కొద్ది కొద్దిగా గింజలు వేసి నేను అలాగా కలవరాయితో చితగొట్టుకునేదాన్ని. మరి ఆ గింజ చిదగాలి కదా, గింజ చిదిగి ఇలా కొన్ని కొన్ని వేసి చిదగొట్టుకునేదాన్ని. ఆ గింజలు చిదిగి పప్పు బయటికి రావాలండి. ఆ పప్పు మెత్తగా కొద్దిగా కసాబెసా చితగొట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దాన్ని మళ్ళీ నేను పొడి చేసుకుంటాను. ఈ విధంగా నేను ఆ గింజలన్నీ అట్లాగా కలవరాలు వేసి నేను పొడి చేసుకున్నా. పొడి చేసుకుని మొత్తం ఈ గింజలన్నీ నేను అలా చేసుకోవడం జరిగింది. చేసి నేను అవి మళ్ళీ ఈ గింజల ఈ చితగొట్టిన గింజలన్నీ నేను తర్వాత మళ్ళీ మిక్సీలో వేసుకుని నేను ఏ విధంగా పొడి చేసుకుని చూపిస్తాను. ఇదిగోండి కలవరాయిలో చితగొట్టిన ఈ గింజలు, వేప గింజల పొడి ఇది. ఇప్పుడు ఈ పొడి చేసుకున్నది నేను మిక్సీలో మళ్ళీ ఇంకా మెత్తగా పొడి చేసుకుంటాను. ఈ విధంగా నేను మొత్తం గింజలన్నింటినీ 2 విడతలుగా చేసుకున్నాను. ఇది రెండో విడత. ఈ గింజల్ని నేను మిక్సీలో వేసి మెత్తగా పొడి చేస్తాను, చూడండి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది మొదటిసారి నేను మిక్సీ పెట్టేశానండి. ఇది ఇలా మెత్తగా అయింది గింజలు. ఇప్పుడు అది మిక్సీలో రెండోసారి వేస్తున్నాను. ఈ విధంగా నేను వాడని గిన్నె అండి, నేను ఈ వంటకు వాడకుండా ఉన్న గిన్నె, పాత గిన్నె. ఈ గిన్నెలో ఈ గింజల పొడిని నేను వేస్తున్నాను. ఎందుకంటే గింజలు మరిగేటప్పుడు ఆ గిన్నె కూడా చేదు ఎక్కువ, మళ్ళీ వేరే విధంగా వాడితే అది చేదుగా ఉంటుంది కదా. అందుకనే నేను పనికిరాని గిన్నెతోనే నేను ఇట్లా వాడని గిన్నెతోనే నేను ఈ ఆయిల్ రెడీ చేస్తున్నాను. మొత్తం ఈ పొడి అంతా ఈ గిన్నెలో వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని నేను దీంట్లో ఆయిల్ వేస్తాను. ఇదిగోండి, నేను నా దగ్గర చాలా రోజుల క్రితం అలా నిలవ ఉన్న ఆయిల్ ఉందండి, పామ్ ఆయిల్. ఈ పామ్ ఆయిల్ నేను యూజ్ చేయట్లా, ఏదో విధంగా యూజ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ వేప గింజలతో నేను ఈ ఆయిల్ కూడా కలిపి నేను వేప అంటే గింజలతో నేను ఆయిల్ చేస్తాను ఇప్పుడు, vepanune. అందువల్ల నేను ఈ పామ్ ఆయిల్ని ఉపయోగిస్తున్నాను. ఈ దాదాపు ఇది కూడా 30 లీటర్ దాకా ఉందండి ఆయిల్. వంటలకు ఉపయోగించే ఏ నూనె మనం వాడచ్చండి దీనికి. గింజల్లో ఆయిల్ వేసి నేను పొయ్యి మీద పెడతాను. ఈ పొయ్యి పెట్టి మరిగించి నేను vepanune, గింజలతో vepanune రెడీ చేస్తున్నాను. అది ఏ విధంగా చేస్తాను చూపిస్తాను. మొత్తం కలిపేసి నేను పొయ్యి మీద పెట్టానండి. ఇది చూసారా, ఈ పొయ్యి మీద పెట్టాను. చక్కగా ఆయిల్ గింజలు కలిపి చక్కగా మరుగుతుందండి. దీన్ని కూడా నేను ఒక 20 నిమిషాల పాటు మనం సిమ్లో పెట్టి మరగబెట్టానండి. అట్లా నెమ్మదిగా మరగబెడితే ఈ గింజల్లో ఉన్న కషాయం మొత్తం అంతా ఆయిల్లోకి చేరుతుంది. అప్పుడు మనకి ఈ ఆయిల్ అంతా మనకి అంటే neam oil రెడీ అయిపోద్ది. కాబట్టి నేను అలాగా మొత్తం మరగబెట్టాను, సిమ్లో పెట్టి మరగబెట్టా. ఈ గింజలంతా ఇప్పుడు బ్రౌన్గా వచ్చేసింది కదా, చాలా బ్రౌన్గా వచ్చింది. దీన్ని ఇంకాస్త మరగాలి కదా, టైం పడుతుంది కాబట్టి ఇంకా పూర్తి బ్రౌన్గా వచ్చాడు, కాస్త మాడిపోయిన రంగులాగా వచ్చేంత వరకు మరగబెడదామండి. ఎందువలనంటే ఆ గింజల్లో ఉన్న సారం అంతా నాకు ఆయిల్లోకి రావాలనే ఉద్దేశంతో అట్లాగా నేను సిమ్లో పెట్టి పావు గంట వరకు అలా మరగబెట్టాను. ఇదిగోండి చూసారా కలర్ ఎలా మారిపోయిందో. మొత్తం కిందన గింజలు ఎలా చూడండి ఏ కలర్కి వచ్చినాయో, బాగా మాడిపోయినట్టు బాగా బ్రౌనిష్ వచ్చేసినాయి. అట్లాగా మరగబెట్టుకుంటే మనకి ఆ గింజల సారం అంతా మనకి ఆయిల్లోకి వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కట్టేసుకోవచ్చు, మన స్టవ్ కట్టేయచ్చు. ఇంకా అయిపోయింది, మరి మరగడం అయితే అయిపోయింది. ఈ గింజల సారం అంతా ఆయిల్లోకి వచ్చేసింది కాబట్టి ఈ స్టవ్ కట్టేసి మనం ఏం చేద్దామంటే దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఈ చల్లారబెట్టుకొని మనం దాన్ని తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తా. చూసారు కదా, ఇంకా మరగడం కట్టేసాను కదా, స్టవ్ కట్టేసాను. ఇంకా దీన్ని ఇంకా చల్లార పెట్టాలండి. ఒక 2-3 గంటల వరకు ఇది చల్లారాలి. బాగా మరిగింది కదా, అందువల్ల 2-3 గంటల టైం పడుతుంది. ఈ చల్లారినాక దీన్ని మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి చల్లారిపోయింది ఇది. ఈ చల్లారిపోయిన దాన్ని నేను బాగా చల్లారింది. దీన్ని ఇప్పుడు నేను స్ట్రైనర్తో నేను వడకడతాను. ఇలాగా ప్లాస్టిక్ది ఉంది నాకు దగ్గర, అదైతే 2 పొరలు ఉంటుంది దానికి. ఆ 2 పొరలు ఉంటుంది కాబట్టి దాంట్లో వడకడితే మొత్తం మనకి రసం అంతా చక్కగా చిన్న చిన్న ముక్కలు అలాంటివి ఏమి లేకుండా, అడ్డు లేకుండా మొత్తం అంతా వడకడతాను. మంచిగా వడకడతామని ఆ స్ట్రైనర్తో వడకడతాను అన్నమాట. చూసారా పిప్పి ఎలాగైపోయిందో, బ్లాక్గా తయారైంది, బాగా మరిగిపోయింది అన్నమాట ఆయిల్ అంతా. అట్లా రసం ఆయిల్లోకి వచ్చేసింది కాబట్టి ఇంకా నేను కట్టేసుకుని ఈ విధంగా వడకడుతున్నా. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను దీన్ని ఈ వడకట్టిన తర్వాత వచ్చిన ఆయిల్ని నేను స్టోర్ చేస్తాను. ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని నేను సంవత్సరం పాటు నేను దీన్నే వాడుకుంటానండి. ఇలాగా ఈ విధంగా వాడుకుంటే, మనం తయారు చేసుకున్న ఆయిల్ వాడుకుంటేనే బాగుంటుంది. అంటే బయట కొనుక్కోవచ్చు, కాస్త ఖరీదు ఎక్కువ ఉంటుంది. తర్వాత దాంట్లో పవర్ ఎలా ఉంటుందో అన్ని రకాలు కలుపుతుందో తెలియదు. నేను ఇప్పుడు దాకా బయట కొన్నదే వాడాను. ఇప్పుడు నేను సొంతంగా తయారు చేసుకుందాం ఉద్దేశంతో నేనే ఈ విధంగా తయారు చేస్తున్నాను గింజలతో. ఈ విధంగా గింజలతో తయారు చేసి చాలా బాగా వచ్చిందండి. సేమ్ బయట కొన్న ఆయిల్ లాగే ఉందండి ఇది. సేమ్ అదే జిగురు ఎలా ఉంటుంది సేమ్ అదే జిగురుగా ఉంది. కలర్ కూడా అలాగే ఉంది, ఏమాత్రం అలాగే ఉంది. మరి వాళ్ళు ఎలా తయారు చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం ఇలా తయారు చేసి స్టోర్ చేసుకోవాలన్న ఆలోచనతో నేను ఇలా గింజలతో, నేను వేప గింజలతో నేను ఇలాగా చూడండి ఎంత బాగుందో నూనె. ఆ విధంగా vepanune తయారు చేసుకుందామని ఇట్లా రెడీ చేశాను. మిగతా పిప్పును కూడా వడకట్టి ఈ విధంగా బాటిల్లో స్టోర్ చేస్తా. ఈ విధంగా వేప గింజలతో నేను vepanune రెడీ చేసుకున్నానండి. వేప చెట్టు నుంచి నేను ఆకులు తెచ్చి నేను కొమ్మలంతా దూసి నేను ఈ బేషన్లో వేశానండి. నేను ఇప్పుడు వేప ఆకులతో neam oil రెడీ చేస్తానండి. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. వేప ఆకులని నేను మిక్సీలో వేసుకొని నేను మిక్సీ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఆకులు మిక్సీ అవ్వవు కదా, నలగవు. అందువల్ల నేను నీళ్లు వేయకుండా నూనె వేస్తున్నాను. నూనె వేసి నేను మిక్సీ పెట్టాను. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆ బేషన్లో ఉన్న ఆకంతా నేను ఇలాగా మెత్తగా మిక్సీ పెట్టుకొని రెడీ చేసుకుంటాను. ఈ విధంగా నేను మిక్సీలో మొత్తం ఆకంతా వేసి రెడీ చేసుకుని అట్లాగా స్టోర్ చేసి ఒక డబ్బాలో వేసుకున్నాను, ప్లాస్టిక్ డబ్బాలో. ఇదిగోండి ఈ డబ్బాలో మొత్తం అంతా నాకు ఆ ముద్ద అంతా అలా రెడీ అయింది. ఆయిల్ ఉంది, ఆయిల్ అనమాట. అలా ఆయిల్ పక్క నుంచి కారుతుంది. నేను ఇలాగా వేస్ట్గా ఉన్న గిన్నెలో, మనం వాడని గిన్నెలో ఈ ముద్దనంతా నేను దాంట్లో వేస్తున్నానండి. ఈ ముద్దనంతా దాంట్లో వేసి నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మరగబెడతాను. అయితే దీంట్లో నేను ఈ ఆకులతో పాటు ఈ ముద్ద చేసిన ఆకు ఉంది కదా, ఆ ముద్దని కాస్త మళ్ళీ మరింత ఆయిల్ వేయాలండి.
కొంత ఆయిల్ వేయాలి. నేనేం చేస్తానంటే నా దగ్గర వాడని ఆయిల్ ఉంది, ఆ ఆయిల్ని నేను ఒక 30 లీటర్ వరకు నేను ఆయిల్ని వేసి ఈ వేపాకు ముద్ద ఆయిల్ మొత్తం కలిసేటట్టు నేను కలుపుకున్నాను. ఇదంతా మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక నేను అదంతా తీసుకెళ్ళి నేను పొయ్యి పెట్టి నేను మరగబెడతానండి. అదే విధంగా చేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి చూసాను, మొత్తం కలిసింది, ఆకులో ఆయిల్ అంతా కలిసింది. ఈ విధంగా కలిపి నేను ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నాను. ఇంకా పొయ్యి మీద పెట్టి మరగబెడుతున్నానండి. చూసారా అంత బాగా మరిగిందో. దాదాపు నేను 20 నిమిషాల వరకు మరగబెట్టానండి. 20 నిమిషాల వరకు మరగబెట్టి నేను చేస్తున్నాను. అటు ఇటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఆకులో ఉన్న రసం అంతా నాకు ఆయిల్లోకి వస్తుంది. ఇట్లాగా నేను పెట్టి ఒక పావు గంట వరకు 20 నిమిషాల వరకు అలా మరగబెట్టాను. చూసారా, ఇప్పుడు ఆకు ఆయిల్ మరగడం వలన, ఆ ముద్ద ఆయిల్ మరగడం వలన మనకు ఆ కలర్ కూడా మారిపోయింది. ఆ ఆయిల్ మొత్తం అలా బ్లాక్గా రెడీ అవుతుంది. ఇట్లాగా సిమ్లో మరగబెట్టాలండి. ఇదిగోండి మరిగిపోయింది. మరిగిపోయినాక చల్లారుతుంది అన్నమాట. ఒక 2 గంటల వరకు టైం పట్టిందండి చల్లారడానికి. ఇట్లాగా చల్లారిన తర్వాత మనం వడకట్టాలి. చూసారు కదా, ఇలా 2 గంటల సేపు చల్లారిందండి. చల్లారిన తర్వాత నేను ఈ వైట్ మగ్గులో స్టెయినర్ తీసుకుని ఇట్లాగా ఈ neam oil ని వడకడుతున్నాను. చూసారు చూడండి ఎంత చిక్కగా దిగుతుందో ద్రవం. ఇలాగా చాలా బాగా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఈ ఆకులో ఉన్నదంతా ఈ ఆయిల్లోకి వచ్చేసింది. ఇలాగా అంతా అడుగున మడ్డిలా చేరిందండి ఆకు. ఆకు అంతా మడ్డిలా చేరింది. బాగా మరిగింది కదా, కలరు గ్రీన్ కలర్ అల్లా ఇలా మట్టి రంగులాగా వచ్చేసింది. అంత బాగా దిగిపోయింది అనమాట ఈ కషాయం అంతా. ఆకులో ఉన్న కషాయం అంతా ఈ నూనెలోకి వచ్చింది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా మళ్ళీ నేను పిండి వడకడతాను. ఇదిగోండి చూడండి, వైట్ మగ్గులు ఎంత బాగా కనిపిస్తుందో. బయట కొన్న ఆయిల్ లాగే ఉందండి ఇది. మనం తయారు చేసుకున్నాం అని కాకుండా ఈ బయట ఎలా ఉన్నదో అలాగే స్మెల్ అలాగే ఉంది, తర్వాత చిక్కదనం అలాగే ఉంది, అట్లాగే ఉంది. ఈ ఆయిల్ నేను ఇప్పుడు ఆ ఆయిల్ డబ్బా ఖాళీ అయింది కదా, ఆ ఆయిల్ డబ్బాలోనే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఈ చిక్కటి ద్రవము మనం neam oil మనం స్ప్రే చేసుకుంటాం కదా మొక్కల్లోకి, సేమ్ అదే బయట కొన్న ఆయిల్ అనమాట, అట్లాగే ఉంది ఇది. దాదాపు 30 వంతు వరకు నేను ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు మరిగిన తర్వాత ఎంత వస్తుందో చూడాలి. మొత్తం ఇదైతే వడకట్టినాక నాకు హాఫ్ మగ్గు వచ్చింది. ఇంకా మడ్డి ఉంది కదా, ఆకు మడ్డి, అది కూడా నేను క్లాత్తో వడకడతానండి. ఇలాగా ఒక చేత్తో పిండినంత పిండుతాను, తర్వాత మిగతాది క్లాత్ పెట్టి వడకడితే మనకి మిగతాది వస్తుంది. ఆ విధంగా చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందండి. గ్రీన్ కలర్లో వచ్చింది ఆకుది. ఆకుతో చేసిన వేపాకులతో చేసిన vepanune. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ ఆకంతా ఇట్లాగా అసలు దాంట్లో చాలా ఉందండి ఆయిల్. అయితే ఇట్లా పిండేస్తున్నాను. పిండేసి పిప్పిలాగా ఉంటుంది కదా, ఆ పిప్పి లాంటిది తీసి ఒక పక్కన పెడుతున్నా. ఆ తర్వాత మళ్ళీ ఆ పిప్పిని కూడా నేను క్లాత్లు వేసి వడకడతాను. అదే మొత్తం ఆయిల్ అంతా ఉంటే అది దిగట్లేదు, అందువల్ల ముందు పిప్పులాగా తీసేసుకొని ఆ పిప్పుని మళ్ళీ వడకట్టి ఆ తర్వాత ఈ ఆయిల్ని కూడా వడకడితే చక్కగా మనకి తేటగా వస్తుంది. మనకి ఎటువంటి ఆకు ఉండిపోకుండా, లేకపోతే మళ్ళీ స్ప్రే చేసేప్పుడు మళ్ళీ స్ప్రేయర్కి మళ్ళీ అడ్డుకుంటుంది కదా, అలా అడ్డుకోకుండా నేను ఇట్లాగా పిప్పులాగా వడకడుతున్నాను. ముందు ఈ క్లాత్లో వేసి ఆ పిప్పిని ముందు వడకడతాను. అలా పిండితే అండి ఆ గుడ్డలో వేసి అలా తిప్పితే ఆ మొత్తం ఆ గుడ్డలోకి చక్కగా బయటకు వచ్చేస్తుంది. చక్క వేప నూనె అట్లా అలా చక్కగా కారిపోతుంది. మనం అంత చేత్తో తీసినా రాదు, కానీ క్లాత్ పెట్టి మనం మళ్ళీ చేయాల్సిందే. అయితే డైరెక్ట్గా కాకుండా ముందు పిండినాక నేను ఇలా క్లాత్ వేసి చేశాను. కానీ చాలా రసం, అదే చాలా ఆయిల్ వచ్చిందండి. వేపాకులతో కలిపి ఉన్న ఆయిల్ చాలా బాగా వచ్చింది. మొత్తం వడకట్టి నేను బాటిల్లో వేసేసాను. చూసారు కదా, ఈ రెండు రకాల నాకు వేప నూనెలు రెడీ అని. ఇది ఈ గ్రీన్ కలర్లో ఉన్నది గింజలతో చేసిందండి, గింజలతో చేసిన neam oil ఇది. తర్వాత ఇదేమో ఆకులతో చేసిన ఈ వైట్ డబ్బాలు ఉన్నది ఆకులతో చేసిన neam oil. ఈ విధంగా రెండు రకాలుగా నేను చేసుకున్నానండి. ఈ సమ్మర్లో మొత్తం అంతా నేను ఈ ఆకులతో చేసి ఇలా పెట్టుకుంటే మనకు వర్షాకాలంలో మనకి ఎక్కువ మొక్కల్లో మనకి క్రిమికీటకాదులు బాగా చేరతాయండి. ఆకుల పైన ఏంటి, తర్వాత మొక్క మొదట్లో కూడా వేసుకోవచ్చు. ఇది మొక్క మొదట్లో వేసుకోవడం వలన మన భూమిలో మనకి ఏదన్నా ఫంగస్ లాంటిది, బ్యాక్టీరియా లాంటిది చేరకుండా మనకి ఈ neam oil వేయడం వలన మనకి అది వర్షాకాలానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఆకుల పైన మనం స్ప్రే చేస్తాం కదా, ఈ ఆకుల పైన స్ప్రే చేసేటప్పుడు ఆకుల పైన ఉన్న ఫంగస్, తర్వాత ఆకులు కలర్ మారడం, తర్వాత దానికి పైన తెల్లగా బూజు తెగుల్లాగా పడుతుంది. ఇలాంటప్పుడు కూడా మనం ఈ neam oil మనం స్ప్రే చేసుకొని మన మొక్కల్ని కాపాడుకోవాలి. ఈ రెండు రకాల neam oils మంచి క్రిమి సంహారకంగా పనిచేస్తాయి. తర్వాత ఈ సంవత్సరం అంతా ఎప్పుడన్నా ఉపయోగించుకోవచ్చండి. ఈ రెండు రకాల లిక్విడ్స్ తయారు చేసిన తర్వాత వచ్చిన చివరి మడ్డి అండి ఇది. ఇది వేపాకులతో చేసిన ఇది వేస్ట్, తర్వాత అడుగున నేను గింజలతో తయారు చేసిన వేస్ట్, అదే అది కూడా వడకట్టిన వేస్ట్ కూడా రెండు ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ రెండింటిని నేను ఏం చేస్తానంటే, ఇది మట్టి మనం కలుపుకుంటాం కదా మిశ్రమం కలిపేటప్పుడు, ఇది ఈ పిండి దాంట్లో వేద్దాం అనుకుంటున్నానండి. మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడు వేపిండి వేసుకుంటాం కదా, ఆ వేపిండి వేసుకునే బదులు నేను ఈ పిప్పిని వేస్ట్ చేయకుండా కంపోస్ట్లో వేసుకోవచ్చు. కానీ ఈ మట్టి మిశ్రమంలో కలుపుకుంటే ఈ వేస్ట్లో ఉన్న పోషకాలు ఉంటాయండి ఇంకాను. ఈ పోషకాలన్నీ మనకు మట్టిలో చేరుతాయి. నేను ఈ మట్టి మనం వేపిండి ఎలా వాడతామో ఆ విధంగానే నేను ఈ వేస్ట్ని కూడా నేను పడేయకుండా కంపోస్ట్లో వేయకుండా నేను మట్టిలో కలుపుదామని అలా వేసానండి. ఈ రెండు రకాల వేప నూనెలు మంచి మొక్కలకి మంచి క్రిమి సంహారంగా పనిచేస్తుంది. చక్కగా మొక్క ఎదుగుదలకి అట్లకి అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఇట్లా ఇంట్లో రెడీ చేసుకుని మన మొక్కలకి వాడితే వేప నూనె ఉపయోగించడంలో చాలా ఉపయోగాలు ఉంటాయి. అందువల్ల నేను ఇంట్లోనే రెడీ చేసుకుని చేస్తున్నాను. ఎప్పుడు బయటే కొనుక్కునేదాన్ని వేప నూనె, ఈసారి ఇంట్లో తయారు చేస్తే ఎట్లా ఉంటుందా అన్న ఉద్దేశంతో నేను వేప నూనె ఇంట్లోనే రెడీ చేశానండి. ఈ విధంగా 2 రకాలుగా రెడీ చేసి మొక్కలకి స్ప్రే చేద్దామని చేస్తున్నాను. ఈ మొక్కలకి వేప నూనె స్ప్రే చేయడం వల్ల ఎటువంటి చీడపీడలు రాకుండా ఆ కీటకనాశనిగా కూడా ఉపయోగపడుతుంది. మనం మొక్కలు మొదట్లో మన మట్టిలో వేపపిండి కలుపుతాం కదండి, అదేవిధంగా వేప నూనెని ఇలాగ మొక్కలపై స్ప్రే చేస్తాం. ఈ వేప నూనెని మొక్కలపై స్ప్రే చేసేటప్పుడు ఈ వేప నూనెతో పాటు అంటే వంట సోడా అండి, వంట సోడా, తర్వాత బట్టల లిక్విడ్, తర్వాత ఇట్లా మంచి నూనె, ఈ 4 కలిపి నేను అంటే 1 లీటర్కి 4 స్పూన్లు కలిపి నేను స్ప్రే బాటిల్లో నేను మిక్సర్ చేసుకొని నేను ఇవన్నీ మొక్కలకి స్ప్రే చేస్తాను. ఆకు ముడతకి, తర్వాత టమాటా, తర్వాత మిర్చి ఇట్లకి ఆకు ముడత కూడా నేను ఇదే రకంగా ద్రావణాన్ని, వేప ద్రావణాన్ని నేను రెడీ చేసుకుని మొక్కలకి స్ప్రే చేస్తూ ఉంటా. చూసారు కదా, ఈ విధంగా ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇటువంటి వేప నూనెని మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎట్లా ఉంటుందని నేను తయారు చేసి చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.